అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇడ్లీ అంటే చాలా healthy breakfast అండి. ఇది వరకు నేను చాలా ఇడ్లీ రెసిపీస్ చేశాను. వాటి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను ఇంకొక అద్భుతమైన idli recipe చేయబోతున్నాను. ఇది సగ్గుబియ్యంతో. సో ఇంకెందుకంటే ఆలస్యం, రండి ఈ సగ్గుబియ్యం ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక గిన్నెలోకి అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని సరిపడంత నీళ్లు పోసి రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. లేకపోతే 8 గంటలైనా నానబెట్టాలి. ఒక వెడల్పాంటి కడాయి తీసుకుని అందులోకి 4 టీ స్పూన్ల నూనె యాడ్ చేయాలి. నూనె వేడైన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, మీకు వద్దకపోతే మీరు ఇది స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా తరిగిన అల్లం, సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, సన్నగా తరిగిన చిన్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా తరిగిన కరివేపాకులు వేసి కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇడ్లీలోకి మంచి టేస్ట్, టెక్స్చర్ యాడ్ చేస్తుంది. 2 నుంచి 3 నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేగనివ్వాలి. తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, 1 కప్ రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను 250 ml cup మెషర్మెంట్లో తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని 5 నిమిషాల వరకు వేయించుకోవాలి. మీరు చూస్తే రవ్వ బాగా వేగింది. ఈ పాయింట్లో రవ్వని వేరే గిన్నెకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు చూస్తే సగ్గుబియ్యం చాలా బాగా నానింది. వీటిని నానబెట్టి 8 గంటలు అయిందనమాట. నానబెట్టిన సగ్గుబియ్యాన్ని రవ్వ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. గుప్పెట తరిగిన కొత్తిమీర వేసుకుని అన్నీ బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ చిలికిన పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది కూడా 250 ml cup measurement. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ పెరుగుని నిమిషాల్లో అబ్జర్వ్ చేసుకుంటుంది. పావు కప్పు నీళ్లు యాడ్ చేసుకుని ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఒక్కసారి బ్యాటర్ కన్సిస్టెన్సీని చెక్ చేసి నీళ్లు కావాలంటే యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ పాయింట్లో ఉప్పు చూసి కావాలంటే సరిపడా యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం ఇడ్లీ బ్యాటర్ రెడీ అయింది. ఇడ్లీ ప్లేట్స్ని కాస్త నూనెతో గ్రీస్ చేసి సగ్గుబియ్యం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇడ్లీ ప్లేట్స్ని స్టీమర్లో పెట్టి ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తెరిచి చూస్తే వావ్, ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో చూడండి. టెక్స్చర్ కూడా చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఉంది. మీరు ఈ సగ్గుబియ్యం ఇడ్లీని మంచి కొబ్బరి చట్నీతో కానీ మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం ఇడ్లీని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ టిఫిన్స్లోకి కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.